హాయ్ తమ్ముడు, how are you అంటుంది. Thank you, thank you. Good afternoon అక్క, thank you. ఇప్పుడే లంచ్ చేశాను అక్క, ఇప్పుడే ఇప్పుడే భోజనం చేశాను. భోజనం చేసి లైవ్ పెట్టాను, మీరు వచ్చారు. Thank you, thank you. మీరు తిన్నారా? Nice pic. Thank you, thank you very much valuable supporting. Thank you, thank you very much అక్క, వాల్యుబుల్ సపోర్టింగ్. కాకపోతే వీడియోస్ ఓకే, రెస్ట్ తీసుకోమంటావా? చెప్పు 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 అక్క. హాయ్ రా.
ఎంతన్నా?
ఎంతమంది?
ముగ్గురు. ఎంత?
ఒక్కోడికి రేపు 30 రూపాయలు రా.
30 ఒకటికి?
నువ్వు ఏజ్ ఎంత?
మా 8. ఇందాక లాంటివి అయితే 10 10 తీసుకున్నారుగా.
సరే సరే, ఇరు.
ఇదిగో అన్న 30.
మూడా? అల్లరి చేయకండి, సరేనా?
సరే అన్న. పొద్దున ఒకసారి వచ్చి వెళ్ళాము.
మళ్ళీ అరుణ్ గారు వెళ్ళాం.
పొద్దున ఆంటీ టికెట్ ఇచ్చింది. దీనికి కరెంట్ లేదనుకుంటా, చాలాసేపు అయింది.
సరే, అల్లరి చేయకండి. మామూలుగా ఫుల్ మీకు నేను కట్టుకోవాలి తర్వాత చెకింగ్ కూడా వస్తే సావు.
సరే.
ఇది బయటకు వెళ్ళిపోయింది. Friends, don't be hide, don't be hide friends, subscribe everyone. Thank you, thank you, thank you very much.
అన్ని షాప్స్ ఓపెన్ అయిపోయినాయా?
కొన్ని ఫిల్ కాలేదండి. అక్కడ ఎనిమిదో ఏడో ఉన్నాయి అంతే.
ఆ?
ఎనిమిదో ఏడో స్టాల్స్ ఉన్నాయి. అది మనకు సంబంధం లేదు, ప్రైవేట్ వాళ్ళు అది. జస్ట్ మేము టికెట్లు ఇవ్వడం మనకి వాళ్ళకి.
ఆహా, సరే
ఇప్పుడు ఒకడు వస్తున్నాడు, 2 రోజులు ఉంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మేము ఉందని చెప్పామనుకో, అక్కడ స్టాల్ లేదనుకో, మీరు మమ్మల్ని అనవసరం మీ చేత తింటాం అవసరం లేదు కదా మాకు. ఉన్నాయండి స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈ వరుస ఉన్నాయి, ఈ వరుస 10 ఒక 8 ఉంటాయి.
సరే, ఒకసారి వెళ్ళొస్తాను. ఎంత? 30 రూపాయలా?
అవును సార్, అవును.
టికెట్ తీసుకుంటాను. Thanks.
Don't be hide friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసిన కోరుతున్నాం. And good afternoon to all. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసిన కోరుతున్నాం. Shilparamam ఎగ్జిబిషన్ గురించి అయితే వీడియో చేశాను, ఒకసారి అందరూ విజిట్ చేయండి, చూడండి. వీడియో నచ్చితే కనుక అందరూ లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్న కోరుతున్నాం. Don't be hide friends, comment in comment section. హైడ్లో ఉండకండి. Thank you MJ official second series sister, our valuable supporting. చూసినట్టున్నారు మీరు, కామెంట్, మీ కామెంట్ కూడా వచ్చింది. Thank you, our valuable suggestion, thank you. Live అయితే 15 మంది ఉన్నారు, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాం. And good evening to all. Don't be hide and friends, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయాల్సిన కోరుతున్నాం. సార్ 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 చూసుకున్నా సారా? టికెట్ తీసుకున్నారా? అదే నిన్న మీరు ఏదో కంప్లైంట్ ఏదో అన్నట్టున్నారు నిన్న మీరు. మీరు కాదా? సరే వెళ్ళండి, మీరు కాదుగా.
నేను ఆడుకున్నాను,
Friends don't be hide, comment in comment section. ఏంట్రా వస్తాను మా కౌంటర్లో కూర్చున్నా.
ఆడుకున్నా
Like then Priya sister, thank you, thank you very much how all be supporting. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తా కోరుతున్నాం. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు. ఏంట్రా?
ఆడుకున్నాం.
అరే నాకు ఇక్కడ పని ఉందిరా టికెట్ కౌంటర్లో. Thank you, thank you Priya sister, valuable supporting. హైడ్లో ఉండకండి, కామెంట్ చేసిన కోరుతున్నాం. Don't be hide, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తా కోరుతున్నాం. ప్రియా సిస్టర్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. లేదు దాన్ని లాగబాక నువ్వు అటు వెళ్దాం దా. దా.
వెళ్ళి ఆడుకుందా.
ఏం ఆడతారా? నేను నాకు పని ఉందిరా చిన్న.
రోజు నీ పనేనయ్యా, రోజు పని చేస్తావు, ఎక్కడ ఆడుకోను.
రోజు పని చేస్తాను, ఈ ఒక్కరోజు నా కోసం ఆడుకో, మనిద్దరం ఆడుకుందాం అంటాం మామ. Friends don't be hide, comment in comment section. హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తా కోరుతాను. Thank you for coming to live.
లైవ్ అయితే 27 మంది ఉన్నారు. కామెంట్ చేస్తాను కోరుతున్నాను. Thank you, thank you for coming to live. This is a dhoop stick shop, తెలుసు మీ అందరికీ.
అన్నా, అది టికెట్ తీసుకోలేదంట, పంపించేశాడు.
ఆ?
టికెట్ తీసుకోలేదంట ఇద్దరు.
తీసుకోవాలా వాళ్ళు? నిన్న అదే కంప్లైంట్ ఏదో వాళ్ళే అనుకుంటున్నాను, కంప్లైంట్ ఏదో అని వాగుతున్నాడు.
వాళ్ళు కాదని చెప్పారు కదా, టికెట్ ఇచ్చి పంపొచ్చు కదా.
కాదు కాదు, తీసుకుంటాను చూసి, మనకెందుకు లేక వాళ్ళు ఆడుకుంటాను. వాళ్ళతో నేను ఆర్గ్యుమెంట్ చేయలేను.
నీకెందుకు మరి? ఆయన టికెట్ తీసుకుంటారని చెప్పి.
తర్వాత తీసుకుంటా అన్నాడు. అయిందమ్మా. మీరు తిన్నారా? మీరు తిన్నారా? ఏం ఆడుకోవాలరా? లూడో ఆడుకుందామా, లేదంటే పబ్జీ ఆడుదామా, ఫ్రీ ఫైర్ ఆడదామా, సినిమా పోదామా? సినిమాకి వెళ్దాం వస్తావా?
లూడో ఆడదాం, లూడో ఆడదాం.
లూడోనా? మీలాంటి పెద్దవాళ్ళతో మేము ఆడలేమురా. ఒక 10 నిమిషాలు లైవ్ పెట్టుకున్నా.
ఎందుకుంటుంది? అది ముఖ్యమా, నేను ముఖ్యమా?
ఉండు, ఇది చూపిద్దాం.
పదా.
మీరు వెళ్ళేటప్పుడు తీసుకోండి టికెట్.
చెప్పనా?
చెట్టు కాయ జామకాయ.
పద.
ఏంరా ఏమి నువ్వు ఏమి చెప్పు ఆడు.
ఏమన్నా ఆడుకుందాం, లూడో ఆడదాం పా.
లూడోనా? అరే వర్క్ ఉందిరా,
పరుకు పక్కన పెట్టి పడుకో.
సిస్టమ్ డ్యూటీ నాది ఈరోజు.
పర్లేదులే, అది ఇష్టం ఆరికేం పక్కన పెట్టు, ఆరికేం నువ్వు.
సిస్టమ్ వర్క్లన్నీ వదిలిపెట్టి వచ్చాను నువ్వు రమ్మన్నావని. ఆ? ఎవరికి వాలి డబ్బులు ఇస్తావా మరి? ఇస్తా.
నా దగ్గర డబ్బులు లేవు, అయిపోయినాయి. కొనుక్కున్నాను, అన్నీ అయిపోయినాయి. పద
ఏడికి రమ్మంటావురా చెప్పురా, ఏడికి వెళ్ళమంటావు?
ఆడుకుందాం. అమ్మమ్మ, అమ్మమ్మ, నువ్వు ఒకసారి అట్లా తిరిగి ఇట్రా పక్క సందులోకి.
ఎందుకురా?
నీకెందుకు? పద, మనం వెళ్ళి ఆడుకుందాం.
ఆడుకోపో. వస్తారా? కౌంటర్ డ్యూటీరా నాది.
అమ్మమ్మ, ఈశ్వర్ మనం ఆడుకోవాలి.
ఈశ్వర్ మన జాబ్ ఉంది, తంతారు.
వస్తా కాసేపు నాకు 5 తర్వాత ఆడుకుందాం, నాకు ఫ్రీ అవుతా.
ఈశ్వర్ మన జాబ్ ఉంది ఇప్పుడు, తంతారు ఈశ్వర్ మన ఇద్దరిని కలిపి.
సరేలే, నేను
ఏ ఈశ్వరు మనం ఆడుకోవచ్చు కదా ఉద్యోగం వదిలేసి.
ఆహా! ఉద్యోగం వదిలేసి.
అంతే కదా నాన్న. ఈశ్వరు మన జాబ్ ఉంది నాన్న, తంతారు.
ఇది ఏంటిది? దీన్ని ఏమంటారు? తడి ఆ?
ల్యాంప్ షేడ్ అమ్మా అది. ల్యాంప్ షేడ్ లైట్ దీపం పెట్టి లైట్ బల్బ్ పెడతారు ఇక్కడ పైనుంచి, ఇదిగో పైన బల్బ్ పెడతారు.
హ్మ్. ఓకే. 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 ఓకే.
ఇంకా అక్కడ పెట్టారు చూడు, హ్యాంగ్ చేశారు కదా నాన్న.
ఆ!
అదిగో పైన అది తీసుకో.
క్రాఫ్ట్ నేమ్ ఏంటిది?
కనుగుడ్డు ఇట్రా, అదిగో
బ్యాంబోనా?
మ్యామోస్టిక్ పెట్టి కొడితే మర్చిపోవడం.
అరే నాయనా!
అరే మామూలు కాదు
ఆడిని చూస్తుంటే నాకు భయమేస్తుంది.
మా పాఠశాల అందరూ.
సరే చెప్పొస్తా ఉండరా, ఆడుకుందాం. ఓకే మామ. Okay. Okay. Have you eaten? Yeah! Yeah! I have done. Just now. Just 20 minutes back I have eaten. Had our lunch? You had our lunch, Hari? Today to my duty is on me. Aha! Okay. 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 Today to my duty is on is. Okay. Okay. Thank you. Thank you Hari అన్న. Our valuable supporting. No. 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 అన్న ఇది ఇంగ్లీష్‌లో ట్రాన్స్‌లేట్ అవుతుందన్న బాబు. Friends, don't be hide and comment in comment section. హైడ్‌లో ఉండకండి. కామెంట్ చేస్తా కోరుతున్నాం. రండి. ఏ అగరబత్తీలు
అదే ఏదో ఎగ్జిబిషన్ ఉంది అన్నారు అని స్టేటస్ పెట్టారు కదా!
ఆ! చూడు చూడు చూడండి. చూడండి. వెళ్ళి చూడండి. అంతా మందే.
ఎప్పుడు వస్తున్నారు క్రౌడ్?
ఈవినింగ్ వస్తారు 6కి.
6 అయిపోద్దా?
ఆ! అప్పుడు మీ టైం మీ టెంపుల్‌లో బిజీగా ఉంటారుగా.
అదే కదా!
మనకు కావాల్సిందంటే 2 స్టాల్స్ ఉన్నాయి. దశావతార సెట్, తర్వాత అగరబత్తి.
హ్మ్.
అగరబత్తిలో ఆల్సో ఇక్కడ ఉంది.
ఓకే.
ఇక్కడను అక్కడ.
ఇది పర్మనెంట్ అనుకుంట కదా ఇది.
ఇది పర్మనెంట్. ఎప్పుడు ఇక్కడే ఉంటది స్టాల్.
హుహు.
6.
హ్మ్.
ఏం మీరు మాల తీసుకున్నారు, ఏం వేసుకోలేదా లేదా ఏమైంది?
అది పోయింది. ఇంకా మామూలుగా ఇంట్లో దండం పెట్టుకుంటున్నా. ఒకరోజు ఒక అమ్మ నాకు బూతులు తిట్టేసి అది వేసుకున్న నెక్స్ట్ డేనే పోయింది.
పోవడం అంటే
అది ఎక్కడ షర్ట్‌లో పట్టేసిందో, మరి ఎక్కడన్నా వర్క్‌లో ఉన్నప్పుడు పోయిందో తెలీదు.
ఆ, అది అర్థమైంది కదా, నేచర్ అబ్జర్వ్ చేస్తుంది,
పోయింది. ఆ!
అలాగే అవుతుంది. సో మనం జాగ్రత్తగా ఉండాలి.